Hi friends, welcome back to my channel. ఈరోజు ఉన్నటువంటి జాబ్ అప్డేట్స్, న్యూస్ అప్డేట్స్, అదేవిధంగా కరెంట్ అఫైర్స్ పరిశీలిద్దాం ఫ్రెండ్స్. మన ఛానల్ని మొదటిసారిగా చూస్తున్న వారు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీకు ఎప్పటికప్పుడు జాబ్ అప్డేట్స్ అందించే ప్రయత్నం చేయడం జరుగుతుంది. అంతేకాకుండా గ్రూప్స్కి సంబంధించిన క్లాసెస్ను కూడా అందించి వాటికి సంబంధించిన పీడిఎఫ్స్ను కూడా ఇచ్చే ప్రయత్నం చేయడం జరుగుతుంది. మరి ఈ వీడియోని చివరి వరకు చూసే ప్రయత్నం చేయండి. మరి మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేస్తే వారికి కూడా ఉపయోగకరంగా ఉంటుంది. వీడియోని చూస్తున్న వారు లైక్ చేయండి ఫ్రెండ్స్. ముందుగా ఎస్టర్డే ఇందిరా పార్క్ వద్ద జరిగినటువంటి నిరుద్యోగ ధర్నాకు సంబంధించి వివిధ పత్రికల్లో ప్రధానంగా వార్తలు రావడం జరిగింది. వాటికి సంబంధించిన న్యూస్ మనం పరిశీలిద్దాం. అలాగే GPO నియామకాలకు సంబంధించి వార్తలు కూడా రావడం జరిగింది. వాటిని పరిశీలిద్దాం ఫ్రెండ్స్. ప్రభుత్వ కార్యాలయాల్లో కుర్చీలు వెలవెల, నిరుద్యోగాన్ని నిర్మూలించి ప్రభుత్వ ఖాళీలను భర్తీ చేయాలి. రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లాల్లో కొత్త కార్యాలయాల ఏర్పాటు, కొత్త జిల్లాలకు ఇతర ఆఫీసులకు అదనపు పోస్టులను సృష్టించి కొత్త నోటిఫికేషన్లు వేయాలి. బీసీ సంక్షేమ సంఘం జాతీయ అధ్యక్షులు ఎంపీ are Krishnaiah demand. ప్రత్యేక తెలంగాణ రాష్ట్రంలో నిరుద్యోగులు రోజురోజుకు పెరిగిపోతున్నారని, ప్రభుత్వ ఖాళీల ఉద్యోగాలను వెంటనే భర్తీ చేసేందుకు నోటిఫికేషన్లు జారీ చేయాలని బీసీ సంక్షేమ సంఘ జాతీయ అధ్యక్షులు ఎంపీ are Krishnaiah ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. ప్రభుత్వ వైఖరిని నిరసిస్తూ శుక్రవారం ఇందిరా పార్క్ వద్ద ధర్నా నిర్వహించారు. ఇక అనేక జిల్లా ఆఫీసుల్లో మరి రాష్ట్ర ప్రభుత్వ హెచ్ఓడీలు అయితేనేమి జిల్లా ఆఫీసుల్లో అనేక ఖాళీలు పేరుకుపోయాయని, కుర్చీలు వెలవెలబోతున్నాయని, మరి ఖాళీలు ఎన్ని ఉన్నాయో లెక్కించి మరి ఉద్యోగాలను భర్తీ చేయాలని group 1, group 2, group 3, group 4 teacher పోస్టులు, గురుకులాలు, అదేవిధంగా మోడల్ స్కూల్లో ఉపాధ్యాయుల పోస్టులు, జూనియర్ లెక్చరర్లు, డిగ్రీ లెక్చరర్లు, అదేవిధంగా పోలీస్ డిపార్ట్మెంట్లో అనేక ఖాళీలు ఉన్నాయని వాటికి వెంటనే నోటిఫికేషన్లు జారీ చేసి భర్తీ చేయాలని, అదేవిధంగా మరి ఇటీవల గురుకులాల ఎగ్జామ్స్లో అయితేనేమి, ఇప్పుడు రాబోయే గ్రూప్ 1, గ్రూప్ 2, గ్రూప్ 3 ఉద్యోగాలు అయితేనేమి ఒకే పోస్టుకు అనేక జాబ్లకు ఒకే అభ్యర్థి ఎంపిక కాగా అవన్నీ బ్యాక్లాగ్ పడుతున్నాయని ఆ విధంగా పడకుండా చూడాలని కృష్ణయ్య డిమాండ్ చేశారని వార్త రావడం జరిగింది. ప్రత్యేక తెలంగాణ రాష్ట్రంలో నిరుద్యోగులు రోజు రోజుకు పెరిగిపోతున్నారని, ప్రభుత్వ ఖాళీ ఉద్యోగాలను వెంటనే భర్తీ చేసేందుకు నోటిఫికేషన్లు జారీ చేయాలని బీసీ సంక్షేమ సంఘం జాతీయ అధ్యక్షులు ఎంపీ are Krishnaiah ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. ప్రభుత్వ వైఖరిని నిరసిస్తూ శుక్రవారం ఇందిరా పార్క్ వద్ద ధర్నా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ప్రసన్న హరికృష్ణ, విఠల్, రఘు, జె అనంతయ్య తదితరులు హాజరయ్యారు. అదేవిధంగా మరి మోతీలాల్ నాయక్ గారి ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం జరిగింది. దీనికి నిరుద్యోగ సంఘం తరపున జనార్దన్ గారు కూడా అటెండ్ కావడం జరిగింది. ఈ సందర్భంగా కృష్ణయ్య గారు మాట్లాడుతూ 6 సంవత్సరాల క్రితం కొత్తగా 23 జిల్లాల్లో ఇతర ఆఫీసుల్లో పెద్ద ఎత్తున సృష్టించి మంజూరు చేశారు. కానీ వీటికి ఇంతవరకు పోస్టులను సృష్టించి మంజూరు చేయలేదు. కేవలం పాత పోస్టులతోనే సర్దుబాటు చేశారు. దీని మూలంగా ఏ ప్రభుత్వ ఆఫీసులో కూడా సరిపోను సిబ్బంది లేరు. ఆఫీస్ స్థాయి పోస్టులలో ఒక్కో ఆఫీసర్కు 3-4 ఆఫీసులను ఇన్ఛార్జీలు ఇచ్చి సరిపెడుతున్నారు. దీనివల్ల పాలన గాడి తప్పడంతో పాటు మరోవైపు నిరుద్యోగులకు అవకాశాలు లేకుండా పోతున్నాయని డిమాండ్ చేసి ఇందులో గ్రూప్ 1, గ్రూప్ 2, గ్రూప్ 4 సర్వీసులు పెద్ద ఎత్తున ఏర్పడ్డాయి. కొత్తగా ఏర్పాటు చేసిన జిల్లాలకు, మండలాలకు, మున్సిపాలిటీలకు పోస్టులు మంజూరు చేయలేదు. వీటిని పోస్టులు మంజూరు చేయాలి. ఇందులో డైరెక్ట్ రిక్రూట్మెంట్ కోటా ఎంతో లెక్కించాలి. అదేవిధంగా డైరెక్ట్ పోస్టులు లెక్కించమంటే ఏదో తూతూ మంత్రంగా ఏదో వాళ్ళ ప్రమోషన్స్ కోసం ఖాళీలను నిజమైన ఖాళీలను చూపించడం లేదని కూడా అనుమానం వ్యక్తం చేశాడు. ఇక కొత్త జిల్లాలకు అదనపు పోస్టులు ఏవి, ఉద్యోగాలను సృష్టించి నోటిఫికేషన్లు ఇవ్వాలి. ఇన్ఛార్జీల పద్ధతి సరికాదన్న ఆర్ కృష్ణయ్య ధర్నా చౌక్ వద్ద నిరుద్యోగుల ఆందోళన. కొత్తగా ఏర్పడిన జిల్లాలు, మండల కార్యాలయాలకు అనుగుణంగా అదనపు పోస్టులను సృష్టించి వెంటనే వాటిని భర్తీ చేయాలని బీసీ సంక్షేమ సంఘం జాతీయ అధ్యక్షులు ఎంపీ ఆర్ కృష్ణయ్య డిమాండ్ చేశారు. 6 ఏళ్ల కిందట ఏర్పాటైన 23 జిల్లాల్లోని అన్ని విభాగాల ఇన్ఛార్జీలతో ప్రభుత్వ పాలన ఎలా సాధ్యమని ప్రశ్నించారు. జాబ్ క్యాలెండర్ ప్రకటించి ప్రభుత్వ ఉద్యోగాలన్నింటినీ పోస్టులను భర్తీ చేయాలని డిమాండ్ చేస్తూ నిరుద్యోగ జేఏసీ ఆధ్వర్యంలో శుక్రవారం ఇందిరా పార్క్ ధర్నా చౌకలో మహాధర్నా జరిగింది. ఈ సందర్భంగా ఆర్ కృష్ణయ్య మాట్లాడుతూ కేవలం పాత పోస్టులు, అదనపు బాధ్యతలతో ప్రభుత్వ కార్యకలాపాలు నిర్వహించడం మంచిది కాదన్నారు. దీనివల్ల ఉద్యోగులపై పని ఒత్తిడి మినహా ప్రజలకు, రాష్ట్రానికి ఎలాంటి ప్రయోజనం ఉండదని చెప్పారు. జిల్లా స్థాయిలో ఒక్కో అధికారికి 3-4 విభాగాల ఇన్ఛార్జీలు సర్దుబాటు చేసే పనులు సజావుగా జరగవని వ్యాఖ్యానించారు. కొత్త నోటిఫికేషన్లు వేసి అన్ని ఖాళీలను భర్తీ చేయాలన్నారు. 23 జిల్లాలు, వాటిలోని 40 శాఖలు, 131 మండలాలు, 30 రెవెన్యూ డివిజన్ కార్యాలయాలు, 76 మున్సిపాలిటీలు, 7 కార్పొరేషన్లు, 4387 గ్రామ పంచాయతీలు సహా అనేక పోలీస్ స్టేషన్లు కొత్తగా ఏర్పడ్డాయని, వీటిని దాదాపు అన్ని రకాల పోస్టులు ఖాళీగా ఉన్నాయని గుర్తించారు. ఇందులోని గ్రూప్ 1, గ్రూప్ 2, గ్రూప్ 4 సహా అన్ని సర్వీసులను వెంటనే భర్తీ చేయడానికి నోటిఫికేషన్లు ఇవ్వాలని కోరారు. అంతేకాకుండా మెరిట్ అభ్యర్థులు అన్ని పోస్టులకు ఎంపికయ్యే అవకాశం ఉన్నందున ఇప్పుడున్న పద్ధతి ప్రకారం మెరిట్ లిస్టు ఆప్షన్ విధానంలో కాలపరిమితితో పోస్టులను భర్తీ చేయాలన్నారు. అలా చేయడం వల్ల పోస్టులు మిగిలిపోకుండా అందరికీ అవకాశం వస్తుందని, అన్ని రకాల టీచర్ పోస్టులను సైతం ఆప్షన్ విధానంలో భర్తీ చేయాలని ప్రభుత్వానికి సూచించారు. జిల్లా కార్యాలయ ఉద్యోగ ఖాళీలు భర్తీ చేయాలి ఆర్ కృష్ణయ్య.
ఇక ఫలితాల విడుదల, జీపీఓకు సంబంధించి ఫలితాల విడుదలకు సంబంధించి వార్తలు రావడం జరిగింది. GPO నియామకం కోసం నిర్వహించిన పరీక్ష ఫలితాలను ప్రభుత్వం శుక్రవారం విడుదల చేసింది. 3560 మంది ఉత్తీర్ణులైనట్టు రెవెన్యూ శాఖ వెల్లడించింది. గత ప్రభుత్వ హయాంలో రద్దయిన వీఆర్ఓ, వీఆర్ఏ వ్యవస్థలను గ్రామ స్థాయిలో పునరుద్ధరించడంలో భాగంగా కాంగ్రెస్ ప్రభుత్వం నియమించ తలపెట్టిన జీపీఓల కోసం గతంలో వీఆర్ఓ, వీఆర్ఏలుగా పనిచేసిన వారి నుంచి దరఖాస్తులను ఆహ్వానించారు. వారిలో 5300 మంది దరఖాస్తు చేసుకోగా 4558 మంది పరీక్ష రాశారు. ఈ పరీక్షలో ఉత్తీర్ణులైన వారికి జూన్ 1 లేదా 2వ తేదీలో నియామక పత్రాలు అందజేస్తామని రెవెన్యూ శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి తెలిపారు. రాష్ట్రంలోని 10,956 రెవెన్యూ గ్రామాలకు గాను ఈ జీపీఓలను నియమిస్తామని ఇప్పుడు ఉత్తీర్ణులైన వారు పోగా మిగతా గ్రామాలకు కూడా రెవెన్యూ వ్యవస్థ నుంచే నియమిస్తామని వెల్లడించారు. చూడండి, ఇక్కడ మొత్తం 10,956 రెవెన్యూ గ్రామాలకు జీపీఓలను నియమించాలి. 10,000కు పైగా అంటే దాదాపు 11,000 వరకు జీపీఓలు నియమించాల్సి ఉంటుంది. ఇప్పటి వరకు సెలెక్ట్ అయింది ఎంతమంది? 3,560. ఇంకా దాదాపు 7,000 6,500 పోస్టులను డైరెక్ట్ రిక్రూట్మెంట్ ద్వారా నియమిస్తారని నిరుద్యోగ సమాజం అంతా ఎంతో గంపెడు ఆశతో ఉన్నది. ఇప్పుడు ఈ వార్త ఏమని ఇచ్చిండు, మిగతా వాళ్ళని కూడా రెవెన్యూ వ్యవస్థ నుంచి అంటే ఇంకెవరిని తీసుకుంటారు మరి? అవి 6,500 పోస్టులు ఖచ్చితంగా డైరెక్ట్ రిక్రూట్మెంట్ ద్వారానే భర్తీ చేయాలని డిమాండ్ చేయాల్సిన అవసరం నిరుద్యోగ సమాజం అంతా ఒక్క తాటిపై వచ్చి ప్రభుత్వాన్ని డిమాండ్ చేయాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఇక జీపీఓలుగా 3,550 మంది క్వాలిఫై, 5,049 మంది అభ్యర్థుల ర్యాంకుల ప్రకటన, 2-3 రోజుల్లో నియామకాలకు శ్రీకారం. గ్రామ పరిపాలనాధికారుల పోస్టుల భర్తీ చేసేందుకు ప్రక్రియ వేగవంతం. ఇందులో ర్యాంకులు కూడా రావడం జరిగింది. First rank Adda Madhu, second Sheikh Latif Saheb. గ్రామ పరిపాలనాధికారులుగా 3,550 మంది ఎంపిక, ర్యాంకింగ్ పద్ధతిలో ఫలితాలు. వచ్చే నెల 3 నుంచి విధుల్లోకి జీపీఓలు. మరి సర్కారుకు thanks చెప్తుంది. జీపీఓల నియామకంపై డిప్యూటీ కలెక్టర్ల సంఘం రాష్ట్ర అధ్యక్షుడు లచ్చిరెడ్డి, ప్రధాన కార్యదర్శి కె రామకృష్ణ ప్రభుత్వానికి ధన్యవాదాలు తెలిపారు. శుక్రవారం వారు మంత్రి పొంగులేటిని కలిశారు. జూన్ 3 నుంచి జరిగే మూడో విడత సదస్సుల నాటికి జీపీఓలు విధుల్లో చేరే అవకాశం ఉందని తెలిపారు. ఇక స్త్రీనిధి సంస్థలో ఖాళీలు త్వరలో భర్తీ. మహిళా సాధికారత దిశగా స్త్రీనిధి సేవలు అభినందనీయం. స్త్రీనిధి 46వ బోర్డు మీటింగ్లో మంత్రి సీతక్క. తెలంగాణ ప్రభుత్వం మహిళల ఆర్థికాభివృద్ధి కోసం చేపట్టిన కార్యక్రమాలన్నింటినీ స్త్రీనిధి సంస్థ విజయవంతం చేస్తోందని రాష్ట్ర గ్రామీణాభివృద్ధి శాఖ మంత్రి సీతక్క అభినందించారు.
మహిళా సాధికారత కోసం సీఎం రేవంత్ రెడ్డి ఎన్నో లక్ష్యాలను నిర్దేశించారని చెప్పారు. స్త్రీనిధి సంస్థలో త్వరలో 163 ఖాళీలను భర్తీ చేస్తామన్నారు. స్త్రీనిధి కోసం ప్రత్యేకంగా హిమాయత్ నగర్లోని పంచాయతీరాజ్ కమిషనర్ కార్యాలయాన్ని కేటాయిస్తున్నామన్నారు. ఈ మేరకు శుక్రవారం హైదరాబాద్లోని స్త్రీనిధి కార్యాలయంలో సంస్థ క్రెడిట్ కోఆపరేటివ్ లిమిటెడ్ 46వ మేనేజింగ్ కమిటీ సమావేశాన్ని మంత్రి ప్రారంభించి మాట్లాడారు. మొత్తానికి స్త్రీనిధి సంస్థలో 163 పోస్టుల భర్తీకి త్వరలో భర్తీ చేస్తామన్నారు. మరి అవి ఏం పోస్టులు అనేది ఇక్కడ మనకు తెలియదు. ఇక జూన్ 2న విడుదల. రాష్ట్ర అవతరణ దినోత్సవం సందర్భంగా వరుసగా కొత్త స్కీమ్లు, ప్రోగ్రాంలు ప్రారంభం. మిషన్ 26 డేస్ పేరుతో చర్యలు వేగవంతం చేసిన సర్కార్. రాజీవ్ యువ వికాసం శాంక్షన్ లెటర్ల పంపిణీ, మొదటి వారంలో ఇందిరమ్మ ఇండ్లకు ప్రారంభోత్సవం, రైతు భరోసా పెండింగ్ నిధుల చెల్లింపుకు నిర్ణయం, 3వ తేదీన షురూ కానున్న రెవెన్యూ సదస్సులు, గ్రామాలకు కొత్త జీపీఓలు, ఉద్యోగుల డిమాండ్లపైన ప్రకటన. ప్రతిష్టాత్మకంగా తీసుకున్న సర్కారు ఎమ్మెల్యేలు ఫీల్డ్లోనే ఉండాలని ఆదేశాలు. మిషన్ 26 పేరుతో చర్యలు వేగవంతం చేసిందట సర్కారు. రాజీవ్ యువ వికాసం శాంక్షన్ లెటర్లు, రాజీవ్ యువ వికాసం దరఖాస్తు చేస్తున్న వారికి మొదటి విడతగా 1 ల్యాక్ రూపీస్ లోపు నిధులు వారి లబ్ధిదారులకు శాంక్షన్ లెటర్లు, అదేవిధంగా ఇందిరమ్మ ఇండ్లకు ప్రారంభోత్సవం, అదేవిధంగా రైతు భరోసాకు సంబంధించి పెండింగ్ నిధుల పెంపుకు చెల్లింపునకు శ్రీ నిర్ణయం. ఇక 3 నుంచి రెవెన్యూ సదస్సులు ప్రారంభమవుతాయి. ఇక అదేవిధంగా గ్రామాలకు కొత్త జీపీఓల అపాయింట్మెంట్స్, ఇక ఉద్యోగుల డిమాండ్లు అయినటువంటి పెండింగ్ డిఏలలో 2 డిఏలు ఇవ్వడం, ఇవన్నీ జూన్ 2న విడుదల చేసే అవకాశం ఉందని వార్త రావడం జరిగింది. ఇక రేపు తెలంగాణ ఎడ్సెట్ పరీక్ష ప్రవేశ పరీక్ష. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న బీఈడి కళాశాలలో 2025-26 అకాడమీ ఇయర్ కోసం నిర్వహించే TS EdCET 2025 ప్రవేశ పరీక్ష జూన్ 1న జరగనుంది. ఈ మేరకు రాష్ట్ర వ్యాప్తంగా 78 పరీక్ష కేంద్రాలను ఏర్పాటు చేశామని EdCET convener KU physics professor Bairu Venkatramareddy వెల్లడించారు. 38,758 మంది అభ్యర్థులు ఈ పరీక్షకు దరఖాస్తు చేసుకున్నారని వెల్లడించారు. చూడండి, 38,000 దరఖాస్తు చేసుకున్నారు. ఒకప్పుడు 2002 ఆ ప్రాంతంలో కనీసమైన 4 లక్షల 5 లక్షల మంది అప్లై చేసుకునేవాళ్ళు. అలాంటిది ఇప్పుడు 38,000 పడిపోయారంటే బీఈడి కోర్సుకు ఎంత డిమాండ్ పడిపోయిందో ఒకసారి అర్థం చేసుకోండి. అప్పుడు కన్వీనర్ కోట రాకుంటే 3-4 లక్షలు పెట్టి బీఈడి చేసేవారు. జూన్ 1న ఎడ్సెట్ పరీక్ష 38,758 మంది దరఖాస్తు, కన్వీనర్ వెంకట్రామరెడ్డి వెల్లడి. ఇక స్వామి రామానంద తీర్థ రూరల్ ఇన్స్టిట్యూట్లో ఉపాధి ఆధారిత శిక్షణ.
భూదాన్ పోచంపల్లిలో నెలకొన్నటువంటి స్వామి రామానంద తీర్థ రూరల్ ఇన్స్టిట్యూట్ గ్రామీణ నిరుద్యోగ యువతీ యువకులకు ఉపాధి ఆధారిత సాంకేతిక శిక్షణ కార్యక్రమాల దరఖాస్తు కోరుతున్నది. ఆసక్తి, అర్హత గల అభ్యర్థులు ఆఫ్లైన్ ద్వారా దరఖాస్తు చేసుకోవచ్చు. కోర్సులు ఏంటి? DTP accounts assistant, computer hardware assistant, automobile two wheeler సర్వీసింగ్తో పాటు మరో 40 వృత్తి విద్యా కోర్సుల్లో శిక్షణ ఇవ్వనున్నారు. 2 రోజుల వ్యవధి కోర్సు నుంచి మొదలుకొని 6 నెలల వ్యవధి గల కోర్సులు అందుబాటులో ఉన్నాయి. త్వరలో జీపీఓల నియామకం. పరీక్ష ఫలితాల పట్ల జేఏసీ హర్షం. రిటైర్మెంటే, రిక్రూట్మెంట్ లేదు. ఈ ఏడాదిలో భారీగా పదవి విరమణలు. పిహెచ్ఎంఈలో 24 మంది ఇంజనీర్లు, హెచ్ఎండిఏలో ఐదుగురు. Telangana public health municipal engineering విభాగంలో కొత్త ఇంజనీర్ల నియామకం లేదు, కానీ పదవి విరమణ పొందేవారి సంఖ్య పెరుగుతున్నది. 2025లో 24 మంది ఇంజనీర్లు పదవి విరమణ పొందనున్నారు. వీరిలో ఏడుగురు సూపరింటెండెంట్ ఇంజనీర్లు, తొమ్మిది మంది ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్లు, ఎనిమిది మంది డిప్యూటీ ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్లు ఉన్నారు. Telangana public health municipal engineering విభాగంలో ఇంజనీర్ల పాత్ర ఎంతో కీలకమైంది. అయితే రిటైర్మెంట్ అవుతున్నారు తప్ప రిక్రూట్మెంట్ లేదని వార్త రావడం జరిగింది. పబ్లిక్ హెల్త్ డిపార్ట్మెంట్లో అధిక ఫీజులు వసూలు చేయవద్దు, సర్టిఫికెట్లు ఇవ్వకుండా తమ వద్ద ఉంచుకోవద్దు. జేఎన్టీయూ కాలేజీలకు ఎస్టీ కమిషన్ సూచనలు. జేఎన్టీయూహెచ్ పరిధిలోని అనుబంధ కాలేజీలకు National Commission for Schedule Tribes కీలక సూచనలు చేసింది. ప్రభుత్వ నిబంధనలకు విరుద్ధంగా అధిక ఫీజులు వసూలు చేయవద్దని, విద్యార్థుల సర్టిఫికెట్లను తమ వద్దే ఉంచుకోవద్దని ఆదేశించింది. ఈ మేరకు జేఎన్టీయూహెచ్ రిజిస్ట్రార్ ఆయా కాలేజీల ప్రిన్సిపాళ్లకు లేఖలు రాశారు. ఇక పూర్తి పారదర్శకంగా డిఎస్సి 2025 పరీక్షకు ఏర్పాట్లు. ఏపీకి సంబంధించి ఒక మెగా డిఎస్సిగా భావించవచ్చు. 16,347 పోస్టులకు మరి జూన్ 6 నుంచి ఆన్లైన్ విధానంలో పరీక్షలు ప్రారంభం కానున్నాయని, మరి పకడ్బందీ ఏర్పాట్లు జరిగాయని ప్రధాన వార్తగా ఇక్కడ రావడం జరిగింది. అయితే అభ్యర్థులు మాత్రం 90 రోజుల సమయం ఇవ్వాలని ప్రభుత్వాన్ని వేడుకుంటున్నట్టుగా వార్త రావడం జరిగింది. ఇక పెండింగ్ డిఏలు విడుదల చేయాలి, సిఎస్కు విశ్రాంత టీజీఓల సంఘం వినతి. పెండింగ్లో ఉన్న డిఏను వెంటనే విడుదల చేయాలని రాష్ట్ర విశ్రాంత గెజిటెడ్ అధికారుల సంఘం ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి రామకృష్ణారావును కోరింది. మరి పెండింగ్లో ఉన్నటువంటి డిఏలు విడుదల చేయాలని రిటైర్డ్ ఉద్యోగులు కోరుతున్నారు. ఇక జీపీఓలుగా 3550 మంది ఎంపిక. నిబంధనల ప్రకారం ఫీజులు వసూలు చేయాలి. ఇంజనీరింగ్ కాలేజీలకు జేఎన్టీయూ రిజిస్ట్రార్ ఆదేశం. జేఎన్టీయూ అనుబంధ కాలేజీలు ప్రభుత్వం నిర్ణయించిన ఫీజులు మాత్రమే వసూలు చేయాలని ఆ వర్సిటీ రిజిస్ట్రార్ వెంకటేశ్వరరావు ఆదేశించారు. జేబీఐఈటీ కాలేజీలో అదనపు ఫీజుల వసూళ్లపై రాకేష్ హనుమంత్ నాయక్ జాతీయ ఎస్టీ కమిషన్కు ఫిర్యాదు చేశారు. దీంతో ఈ నెల 6న కమిషన్ సభ్యులు జాటోత్ హుస్సేన్ అధ్యక్షతన ఢిల్లీలో జేఎన్టీయూ రిజిస్ట్రార్తో పాటు జేబీఐఈటీ ఐఈటి ప్రిన్సిపల్ సమావేశం జరిగింది. జేఎన్టీయూ, ఉస్మానియా, కాకతీయ వర్సిటీలు తమ అనుబంధ ఇంజనీరింగ్ కాలేజీల్లో నిబంధనల ప్రకారం ఫీజులు వసూలు చేసేలా చర్యలు తీసుకోవాలని ఆదేశించారు. నిబంధనలు ఉల్లంఘిస్తే కాలేజీలను బ్లాక్ లిస్టులో పెడతామని జేఎన్టీయూ హెచ్చరించింది. ఇక వ్యవసాయ, ఉద్యాన, పశువైద్య డిగ్రీ కళాశాలలో ప్రవేశాలకు నోటిఫికేషన్ జారీ. వచ్చే నెల 28 వరకు దరఖాస్తు గడువు. 100% సీట్లు స్థానికులతోటే. ఆచార్య జయశంకర్ వ్యవసాయ విశ్వవిద్యాలయం, కొండా లక్ష్మణ్ బాపూజీ ఉద్యానవన విశ్వవిద్యాలయం, పివి నరసింహారావు పశువైద్య విశ్వవిద్యాలయాల్లో పరిధిలోని కళాశాలలో 2025-26 అకాడమిక్ ఇయర్కి సంబంధించి BSc agriculture, BSc horticulture, BSc agriculture engineering, BTech food technology, BSc home science, BSFC, BFSc, BVSc కోర్సుల్లో ప్రవేశానికి శుక్రవారం నోటిఫికేషన్ విడుదలైంది. ఎప్సెట్ 2025లో ఉత్తీర్ణులైన విద్యార్థులు శనివారం ఉదయం 10 గంటల నుంచి వచ్చే నెల 28 వరకు సాయంత్రం 5 గంటల వరకు ఆన్లైన్లో దరఖాస్తు చేసుకోవాలని వ్యవసాయ విశ్వవిద్యాలయ రిజిస్ట్రార్ సిహెచ్ విద్యాసాగర్ రావు తెలిపారు. ఇక విశ్రాంత ప్రభుత్వ ఉద్యోగులకు యూపీఎస్ కింద అదనపు ప్రయోజనాలు కేంద్రం వెల్లడి. జాతీయ పింఛన్ పథకంలో చందాదారులుగా ఉన్న విశ్రాంత కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులకు యూనిఫైడ్ పెన్షన్ స్కీమ్ నుంచి అదనపు ప్రయోజనాలు లభించనున్నాయి. 2025 మార్చి 31న అంతకుముందు పదవి విరమణ చేసిన వారు, కనీసం 10 ఏళ్ల అర్హత సర్వీస్ ఉన్న వారికి ఇది వర్తించనుంది. ఇందుకోసం విశ్రాంత ఉద్యోగులు లేదా వారి జీవిత భాగస్వామి దరఖాస్తు చేసుకోవచ్చు. ఈసారి జూన్ 13 లోపే టీచర్ల సర్దుబాటు. అవసరాన్ని బట్టి జిల్లాలో ఎక్కడికైనా పంపవచ్చు. పిల్లల సంఖ్యకు అనుగుణంగా తాత్కాలిక బదిలీలు. కలెక్టర్లకు పూర్తి అధికారాలు ఇస్తూ ప్రభుత్వం ఆదేశాలు. నీట్ పీజీ 2025ని ఒకే షిఫ్ట్లో నిర్వహించండి, సుప్రీంకోర్టు ఆదేశం. వైద్య విద్యలో పీజీ కోర్సుల ప్రవేశానికి నిర్వహించే జాతీయ స్థాయి అర్హత పరీక్ష నీట్కు సంబంధించి సర్వోన్నత న్యాయస్థానం కీలక ఆదేశాలు జారీ చేసింది. జూన్ 15న నిర్వహించదలిచిన నీట్ పీజీ 2025ని ఒకే షిఫ్ట్లో ముగించాలని justice Vikram Nath, justice Sanjay Kumar, justice N Anjaria ధర్మాసనం శుక్రవారం స్పష్టం చేసింది. పరీక్షను రెండు షిఫ్టులలో నిర్వహించడం కొన్ని సమస్యలకు కారణమవుతోందని పేర్కొంది. పరీక్ష నిర్వహణలో పూర్తి పారదర్శకత పాటించాలని, సురక్షితమైన పరీక్ష కేంద్రాలని ఎంచుకోవాలని సూచించింది. రెండు ప్రశ్నపత్రాలు ఎప్పటికీ ఒకే విధమైన కాఠిన్య లేదా సులభ స్థాయిని కలిగి ఉండవని అభిప్రాయపడింది. పోటీ తీవ్రత దృష్ట్యా ప్రతి మార్కు ర్యాంకు నిర్ధారణలో కీలకమేనని తెలిపింది. నార్మలైజేషన్ విధానాన్ని కొన్ని ప్రత్యేక కేసుల్లో మాత్రమే అనుసరించాలని, ప్రతి ఏడాది నిర్వహించుకునే పరీక్షకు అది సరికాదని ధర్మాసనం పేర్కొంది.
కొర్రీలతో రణం, తర్వాతే రుణం, తర్వాతే విద్యా రుణం. అమెరికాలో చదువులు, వీసాలపై ట్రంప్ ఆంక్షలు, దేశీయంగా బ్యాంకుల అనధికారిక నిబంధనలు, లక్ష్యంలో 25% మంజూరు చేయని వైనం, తిరిగి తిరిగి విసిగిపోతున్న విద్యార్థులు. ఉన్నత చదువులతో ఎదగాలనే విద్యార్థుల ఆశలపై అమెరికా అధ్యక్షుడు ట్రంప్తో పాటు రాష్ట్రంలోని బ్యాంకులు సైతం నీళ్లు జల్లుతున్నాయి. ముఖ్యంగా వీసాల జారీపై, పార్ట్ టైం ఉద్యోగాలపై అమెరికాలో విధించిన ఆంక్షల కారణంగా విద్యా రుణాల మంజూరుతో పాటు గతంలో తీసుకున్న తిరుగు చెల్లింపులపైన అనేక ఆంక్షలు విధిస్తున్నారని వార్త రావడం జరిగింది. ఇక ఎన్టీఆర్ జాతీయ సినీ పురస్కారం బాలకృష్ణకు, విజయ్ దేవరకొండకు కాంతారావు అవార్డు. 2014 నుంచి 23 వరకు ఏడాదికి 3 చొప్పున ఉత్తమ చిత్రాల ఎంపిక, ఉత్తమ చిత్రానికి 10 లక్షలు బంగారు జ్ఞాపిక, గద్దర్ సినీ అవార్డుల ప్రకటన. ప్రతి ఐటీడీఏ పరిధిలో ట్రైబల్ మ్యూజియం, విద్యార్థులకు లైబ్రరీ, రీడింగ్ హాల్స్ ఏర్పాటు చేయాలి. ఐటీడీఏ ప్రాజెక్ట్ ఆఫీసర్లతో మంత్రి సీతక్క సమావేశం. ప్రతి ఐటీడీఏ పరిధిలో ట్రైబల్ మ్యూజియం, విద్యార్థులకు లైబ్రరీ, రీడింగ్ హాల్స్ ఏర్పాటు చేయాలని పంచాయతీరాజ్ గ్రామీణాభివృద్ధి శాఖ మంత్రి సీతక్క అధికారులను ఆదేశించారు. ఐటీడీఏ పరిధిలోని పాఠశాలలు తెరుచుకునేలోపు వాటి మరమ్మతులు పూర్తి చేయాలని స్పష్టం చేశారు. ఐటీడీఏ ప్రాజెక్ట్ ఆఫీసర్లతో మంత్రి సీతక్క శుక్రవారం ప్రత్యేక సమావేశం సచివాలయంలో నిర్వహించారు. ప్రాంతాల అభివృద్ధి కోసం తీసుకోవాల్సిన చర్యలపై ప్రాజెక్ట్ ఆఫీసర్లకు దిశానిర్దేశం చేశారు. ఈ కార్యక్రమంలో గిరిజన సంక్షేమ శాఖ కార్యదర్శి Sharath, additional director Sarveshwar Reddy, Eturu Nagaram ITDA PO Chitra Mishra, Utnoor ITDA PO Khushba Gupta, ITDA Bhadrachalam PO Rahul, ఇతర అధికారులు ఈ సమావేశం. ఈ సందర్భంగా ఒక క్వశ్చన్ అభ్యర్థులకు, తెలంగాణలో ఎన్ని ఐటీడీఏలు ఉన్నాయో కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ముగ్గురు సుప్రీంకోర్టు న్యాయమూర్తుల ప్రమాణ స్వీకారం. సుప్రీంకోర్టు న్యాయమూర్తులుగా కొత్తగా నియమితులైన justice NV Anjaria, justice Vijay Bishnoi, justice A చందూర్కర్లు శుక్రవారం పదవీ ప్రమాణ స్వీకారం చేశారు. ప్రధాన న్యాయమూర్తి బిఆర్ గవాయ్ వారి చేత అత్యున్నత న్యాయస్థాన ఆవరణలో ప్రమాణం చేయించారు. దీంతో సుప్రీంకోర్టు న్యాయమూర్తుల సంఖ్య 34కు చేరి కోర్టు పూర్తి కార్యనిర్వాహక సంఖ్యాబలం సాధించిందని వార్త రావడం జరిగింది. ఇక అంతర్జాతీయ నాణ్యతా ప్రమాణాలతో ఇంటిగ్రేటెడ్ గురుకులాలన్నీ మరి ఇటీవలే మరి ప్రభుత్వం మరిన్నిటికి అనుమతించింది. ప్రతి నియోజకవర్గానికి ఒక ఇంటిగ్రేటెడ్ గురుకుల స్కూల్స్ ఏర్పాటు చేయనున్నారు. మరి 6వ తేదీన ముఖ్యమంత్రి గారు స్వయంగా ఆలేరు నియోజకవర్గంలో మరి శంకుస్థాపన చేయనున్నారని వార్త రావడం జరిగింది. ఇక ఇంతటితో ఈరోజు ఉన్నటువంటి న్యూస్ మనం పరిశీలించాం ఫ్రెండ్స్. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఛానల్ని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం ఫ్రెండ్స్.